Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీనివాస కళ్యాణం. ఏంటి నాన్న, ఈ నెలలో దిగుబడి కొంచెం తక్కువగా ఉన్నట్టుంది అనగానే, అవును కొంచెం తగ్గింది, అయినా నువ్వు ఇంటి దగ్గర అమ్మాయితో ఉండకుండా ఇక్కడికి వచ్చావే అనగానే, తనేమి ఇరవై నాలుగు గంటలు నా చుట్టూ తిరిగే అమ్మాయి కాదు అని నవ్వి ఊరుకున్నాడు శ్రీనివాస్. సంతోషంగా ఉన్నావా అన్నాడు శ్రీనివాస్ భుజం మీద చెయ్యి వేసిన రాయుడు. చాలా అంటే చాలా నానా అని నవ్వుతూ సమాధానం చెప్పాడు శ్రీనివాస్. కోనసీమ ప్రాంతంలో కొబ్బరి తోటలకు నిలయం ఆ ఊరి సర్పంచ్ రాయుడు. తండ్రి పేరుని ఇంటి పేరుగా మార్చుకున్న శ్రీనివాస్ రాయుడు చదువుకున్న గర్వం ఏనాడు కనిపించదు. పనివాళ్ళతో సమానంగా పొలం పని చేస్తాడు. తండ్రికి తగ్గ తనయుడు. తల్లిదండ్రి మాటకు వేదవాక్కు. ఎన్నడూ ఎదురు చెప్పడు. కళ్ళు మూసుకొని ఆలోచించకుండా చేస్తాడు ఏ పనినైనా. ఆ ఊరిలో సగానికి పైన ఉన్న కొబ్బరి తోటలు వీళ్ళవే. కొడుకు పట్నంలో చదివినా తన అడుగుజాడల్లో ఇప్పటికీ నడవటం చూస్తున్న రాయుడు మీసాల్లో గర్వం తొణికిసలాడుతుంది. ఆ ఊరిలోనే ఫస్ట్ బుల్లెట్ బుల్లెట్ బైక్ రాయుడిది. ఆ వయసులో వయసులో ఉన్నప్పుడు బుల్లెట్ బండి మీద డుగుడుగు అని వస్తుంటే పైటేసిన పడుచు పిల్లకాడ నుంచి మడతపడిన ముసలిదాని వరకు చూసేవారు రాయుడు గారిని. అదే అందాన్ని పుణికి పుచ్చుకుని వచ్చాడు శ్రీనివాస్ రాయుడు. ఇక ఇంటికి వెళదామా అనగానే ఇప్పుడే వస్తున్నాను అంటూ మల్లెపూ తోటకి వెళ్ళి పనివాళ్ళు కోసి ఇస్తామన్నా వద్దు అంటూ తనే స్వయంగా కావలసినవి కోసుకొని అక్కడే కొబ్బరి ఆకులతో పొట్లాలు కట్టి రాయుడితో కలిసి బుల్లెట్ బండి మీ బండిలో ఇంటికి వచ్చాడు శ్రీనివాస్. వెంటనే మంగకి మంచినీళ్లు తెమ్మని చెప్పటంతో తను తేవగానే ఎదురు వస్తున్న భార్యని చూస్తూ నవ్వుతూ చూస్తున్నాడు శ్రీనివాస్. భయం మొహమాటం కూడా కలిపి మామగారికి మంచినీళ్లు అందివ్వగానే అవి తీసుకొని తాగుతూ చిన్నగా నవ్వాడు రాయుడు. తర్వాత కూర్చొని మాట్లాడుకుంటూ తను తెచ్చిన పొట్లాలు మంగ చేతిలో పెట్టి పైకి వెళ్ళాలనుకున్న శ్రీనివాస్ని ఆపింది రుక్మిణి. పైన నీ గదిలోకి వెళ్ళొద్దు, కొంచెంసేపు రాఘవ దగ్గరికి వెళ్ళేసిరా అనగానే మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు శ్రీనివాస్. ఇక లోపల నుంచి మల్లెపూలు కట్టేదానికి దారం తెచ్చి కట్టడం స్టార్ట్ చేసింది రుక్మిణి. వెంటనే ఇంకొక దారంతో కట్టడం స్టార్ట్ చేసింది మంగ కూడా. ఇద్దరు కట్టే సమయానికి అరగంట టైం అవటంతో ఇక వెళ్ళి ఈ రూమ్లో ఫ్రెష్ అవ్వరా, నేను వస్తాను అంది. మారు మాట్లాడకుండా వెళ్ళిపోయింది. తన వెనకే వెళ్ళింది అనురాధ కూడా. ఓయ్ వదినమ్మ అంటూ తన మెడ చుట్టూ చేతులు వేసి, ఈరోజు నీకు థర్డ్ నైట్ అంట కదా, కనీసం నన్ను నీ గది వైపు కూడా వెళ్ళనివ్వలేదు నన్ను అంది. బుంగమూతి పెట్టిన అనురాధ ఆమెను చూస్తూ నవ్వుతూ ఉంది తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏమన్నా మాట్లాడితే కానీ నోట్లో ముత్యాలు మటుకు రాల్చవు అని తొందరగా ఫ్రెష్ అవ్వు, లేకుంటే మా అమ్మ భద్రకాళి వస్తుంది అనగానే ఏంటే ఎవరు భద్రకాళి అంటూ వచ్చింది రుక్మిణి. అమ్మో అంటూ అక్కడి నుంచి పారిపోవాలని చూసిన అనురాధని ఆపుతూ, నువ్వు ఈరోజు కింద ఉన్న గదిలో పడుకోరా, మీ అన్నయ్య వాళ్ళకి కొంచెం ఏకాంతంగా ఉంటుంది అని చెప్పింది రుక్మి. అర్థం చేసుకోకపోవటానికి చిన్నపిల్ల కాదు కదా, వెంటనే అర్థం చేసుకుంది అనురాధ రుక్మిణిని.
తను తెచ్చిన డ్రెస్ పక్కన పెట్టి మంగ నువ్వెళ్ళి ఫ్రెష్ అవ్వు అనగానే తను వెళ్ళి ఫ్రెష్ అయి రాగానే ఇవి వేసుకోరా అని తన చేతిలో పెట్టింది. అవి తీసుకొని లోపలికి వెళ్ళి ఆశ్చర్యపోయింది మంగ. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో లంగా ఓణి అవి కట్టుకొని బయటికి రాగానే రుక్మిణి మంగను చూసి మెడలో మంగళసూత్రాలు వాటితో పాటు నల్లపూసలు ఇప్పుడే సరస్సు నుంచి వచ్చిన కలుపు కలువ పువ్వు లెక్క ఉంది నీట్గా. ఆమెను కుర్చీలో కూర్చోబెట్టి జడ అంతా తడి లేకుండా తుడిచి సాంబ్రాణి పొగ పెట్టింది నీట్గా. జడని లూజుగా అల్లి జడ నిండా మల్లెపూలు తురిమింది. ముందర ముందరకు తిప్పుకొని చేతివేళ్లతో మెటికలు విరిచి తను తెచ్చిన జుమ్కాలు అవి పెట్టుకోగానే అందం ఇంకా రెట్టింపు అవ్వగానే ముట్టుకుంటే మాసిపోయే కలరు, ఆల్చిప్పలు లాంటి పెద్ద పెద్ద కళ్ళు, ఆ కళ్ళకు కాటుక దిద్దగా సంపంగి లాంటి ముక్కుకి ఎరుపు రంగు అద్దిన నాజూకైన ముక్కు పుడక, పెదాల రంగు అవసరం లేకుండా ఉన్న దన్ను దొండపండు లాంటి ఎర్రటి పెదవులు, సరైన ఎత్తు సరే ఎత్తుకు తగ్గ బరువు, తీరైన శరీర ఆకృతి, నిజంగా భువి నుంచి దిగి వచ్చిన అప్సరసలాగే ఉంది. నా దిష్టే తగిలేలాగున్నావు అని రుక్మిణి అనగానే వావ్ వదినా ఎంత బా ఎంత అందంగా ఉన్నావు తెలుసా, నాకే ముద్దొచ్చేస్తున్నావు అని తన బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టగానే తనని ఇబ్బంది పెట్టకురా అంది రుక్మిణి. నాకు వదినకి లేని ఇబ్బంది నీకెందుకు అమ్మా అంటూ అమ్మ నా నడుము నా దగ్గర హిప్ చైన్ ఉంది పెడదామా అంది అనురాధ. వద్దు అంది రుక్మిణి. ఏ ఎందుకు వద్దు అనగానే అది నీది, నీ వస్తువు నీ దగ్గరే పెట్టుకో, నేను నా కోడలి కోసం కొత్తది తీసుకుంటాను అంది. ఇక లేట్ అవుతుంది అంటూ తనే వంట రూమ్లోకి వెళ్ళి పాలు కాచి వెండి గ్లాసులో పోసుకొని కోడలు చేతికి అందించింది. పైన గదికి వెళ్ళురా అంది. అప్పటికే శ్రీనివాస్ కూడా రెడీ అయి గదిలోకి చేరిపోయి మరోసారి తన బాధని గోడుని ఆ మంచంకి వేసిన పూలతో చెప్పుకుంటున్నాడు. అప్పుడే నెమ్మదిగా డోర్ తీసుకొని లోపలికి వచ్చింది మంగ. ఈసారి తనను చూసి బిగుసుకుపోయాడు శ్రీనివాస్. అలాగే నిలిచిపోయి ఉన్న శ్రీనివాస్ని కదిలించలేక అలాగే నిలబడింది మంగ. అలా ఒక అరగంట గడవగానే ఎంతకీ కదలని శ్రీనివాస్ని చూస్తూ చిన్నగా గాజుల సవ్వడి చేసింది. గాజుల సవ్వడికి తేరుకొని ఆమె వైపు చూస్తూ ఇదేమన్నా న్యాయంగా ఉందా, నీకోసం నా నిగ్రహానికి పరీక్ష కాకపోతే అంటూ తన చేతిలో పాల గ్లాస్ లాక్కొని గటగటా తాగేసి మంచం పైన కూర్చొని రాండి మంగగారు ఈరోజు కూడా మాట్లాడుకుందాం అన్నాడు. ఇబ్బందిగా కదులుతూ అతని ముందర కూర్చోగానే ఇప్పటికీ మన పెళ్ళై నాలుగు రోజులు అవుతుంది, కొంచెం కూడా మొహమాటం తగ్గలేదు నీకు. ఆ మొహమాటాన్ని ఇక మీద తగ్గించాలి అనుకుంటూ ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. మనసులో భయం వేస్తున్నా ఎదురు చెప్పలేని ఆమె ఉన్న స్థితికి నెమ్మదిగా ముందుకు జరిగింది. ఇద్దరి మధ్య గ్యాప్ లేకుండా కూర్చుంటూ నాకు నీ నీ నోటితో వినాలని ఉంది అన్నాడు. ఏంటి అన్నట్టు తల ఎత్తి అతని వైపు చూడగా నీ మనసులోని భారం అది దిగిపోతేనే కదా మనం మన జీవితాలకి కొత్త నాంది పలికేది.
మనసు లేని కాపురం అర్థం ఉండదు మంగా అన్నాడు శ్రీనివాస్. అప్పటికే ఆమె కంట్లో నీళ్లు ఆగనంటూ బయటికి వస్తున్నాయి. అవి చూస్తూ నిన్ను ఇబ్బంది పెట్టాలని నా ఉద్దేశం కాదు. అయినా ఆమె ఏడుస్తుండటంతో సరే సరే అంటూ ఆమె కన్నీళ్లు తుడిచి నీకెప్పుడు అనిపిస్తే అప్పుడు నాతో పంచుకో. కానీ కొన్ని విషయాలు నీకు చెప్తాను. అవి మటుకు నువ్వు చేయవలసిందే. చెయ్యాలని ఆర్డర్ కూడా అన్నాడు. తల ఊపింది మంగ. ఇలా రాత్రిపూట పడుకునేటప్పుడు నా గుండెపైన పడుకోవాలి. నాకు మెలకువ వచ్చేసరికి నా ఎదురుగా కాఫీ కప్పుతో ఇలాగే నిండుగా కనిపించాలి. నేను బయటకు వెళ్ళేటప్పుడు నా ఎదురు నువ్వు రావాలి. అప్పుడప్పుడు మీ ఊరిలో పొలం ఉన్న మంచె దగ్గరికి వెళ్ళి గడపాలి చెవిలో గుసగుసగా చెప్పాడు. అలాగే నేను చిన్న పని మీద రేపు సిటీకి వెళ్తున్నాను. నీకోసం ఏమైనా కావాలా అన్నాడు. వద్దు అంటూ తలూపగానే అమ్మబాబోయ్ నీతో వేగడం కష్టమే అంటూ తనని అలాగే చేతి మీద పడుకోబెడుతూ ఈ రోజు కూడా వీటికి మోక్షం లేదు అంటూ పువ్వులు తీసుకొని పైకి విసిరేస్తూ నవ్వుతున్నాడు శ్రీనివాస్. అతని చేతి మీద పడుకున్న అతని మాటలు ఆమె మనసుకి తగులుతున్నాయి. నిన్న గోవింద్ చూసినప్పటి నుంచి తన మనసు ఇంకా వేదనకి గురవుతుంది. తన నాన్న సజీవంగా కళ్ళ ముందర మెదులుతున్నాడు. ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చి శ్రీనివాస్ షర్టు గట్టిగా పట్టుకొని ఏడవటం మొదలుపెట్టింది. ఒక్కసారిగా కంగారు పడిపోయి లేచి కూర్చొని ఆమె వైపు చూశాడు. వెక్కి వెక్కి ఏడుస్తుంది మంగ. ఆమెను దగ్గరికి లాక్కొని నడుము చుట్టూ చేయి వేసి ఆమె కన్నీళ్లను వేలితో తుడుస్తూ ఎందుకు వస్తున్నాయి? ఏం గుర్తుకు వచ్చింది? ఇలా ఈ కన్నీళ్లు నీ కంట్లోంచి వస్తుంటే నాకెంత గిల్టీగా ఉంటుందో తెలుసా? ఇవి రాకుండా చూసుకోవాలని ఎన్నోసార్లు నాకు నేను ప్రామిస్ చేసుకున్నాను. కానీ వీటిని ఆపలేని నా నన్ను నా సహ నిస్సహాయ స్థితి నాకు కోపం వస్తుంది నా మీద నాకునే. నీ ఏడుపు నా గుండె భారాన్ని పెంచుతుంది అంటూ ఆమెను అలాగే హత్తుకొని నుదుటిపైన బుగ్గపైన ముద్దు పెట్టి అలాగే చూస్తున్నాడు శ్రీనివాస్. ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తూనే శ్రీనివాస్ కళ్ళలోకి చూస్తూ నాకు నాన్న కావాలి అంటూ ఏడుస్తుంది. తనని ఇంకా దగ్గరికి హత్తుకుంటూ తలని తన గుండెపైన పెట్టుకొని కళ్ళు మూసుకొని ఒక్కసారి నా గుండె చప్పుడు విను అంటూ ఆమె తల నిమురుతున్నాడు శ్రీనివాస్. అతని గుండెలపైన తల పెట్టుకొని అతని గుండె చప్పుడు వింటూ కొంచెం సేపటికి అలసిన హృదయంలో హృదయంతో నిద్రలోకి జారుకుంది మంగ. తను నిద్రపోయిందని తన శ్వాసను బట్టి అర్థం చేసుకున్న శ్రీనివాస్ మంచానికి అలాగే ఆనుకొని ఆమెను తన గుండెలపైన పడుకోబెట్టుకున్నాడు. నీ బాధ నాకు తెలిసినా నీ నోటి వెంట వినాలని ఉందిరా. నా మంగ ఇలా ఉండదని నాకు తెలుసు. అల్లరిపిల్ల, గడుగ్గాయి. మరి నాకెప్పుడు చూపిస్తావు నీ గడుస్తనం? వెయిట్ చేస్తున్నా నిన్ను నిన్నులాగే నాకు చూపించే రోజు కోసం. ఆ నైట్ ఆమెతో ఊసులు చెబుతూనే గడిచిపోయింది శ్రీనివాస్కి. అదే రోజు గోవింద్ ఇంట్లో పొలం నుంచి ఇంటికి వచ్చిన తండ్రి కోసం ఎదురు చూస్తున్నాడు గోవింద్. ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నావు గోవింద్ అంటూ లోపలికి వచ్చాడు రమణయ్య. నేను ఉదయం అత్త వాళ్ళింటికి వెళ్ళాను నాన్న. మీరు పెళ్ళికి వెళ్ళలేదని అత్త చాలా బాధపడింది. తను బాధపడినా నేనేం చేయలేను. కష్ట సమయంలో తోడబుట్టిన చెల్లికి సహాయం చేయలేని నిస్సహాయ స్థితిలో నిలబడిన నేను ఈరోజు ఆమె సంతోషంలో పాలు పంచుకోవటానికి ఎటువంటి అర్హత లేదు నాకు అన్నాడు గంభీరంగా రమణయ్య. చేసిందంతా మేము అయితే మీ మీకెందుకు నాన్నా అత్తకి మొహం చూపించకుండా తిరుగుతున్నారు అన్నాడు గోవింద్. నిన్ను కన్న పాపానికి తప్పలేదు నాకు అంటూ డైనింగ్ టేబుల్ మీద కూర్చోగానే నేను వడ్డిస్తాను అంటూ వచ్చింది శకుంతల. ఎప్పటిలాగే ఆమె చేయికి అడ్డుపెట్టి అతనే స్వయంగా వడ్డించుకొని తిని తన రూమ్ లోకి వెళ్ళిపోయాడు రమణయ్య. కంటినిండా నీళ్లతో ఇంకా ఎన్ని రోజులు నన్ను బాధ పెడతారు అని ఏడుస్తూ రూమ్ లోకి వెళ్ళి అడిగింది శకుంతల. నా చావు వచ్చేవరకు అని కళ్ళు మూసుకున్నాడు. ఏవండీ అలా మాట్లాడకండి అంటూ రమణయ్య కాళ్ళ మీద పడి నేను చేసిన తప్పేనండి. సరిదిద్దుకోవటానికి నాకు అవకాశం ఇవ్వాలి కదా? అనగానే కాళ్లతో ఆమెను ఒక విదిలింపు విదిలించి సర్దు సరిదిద్దుకుంటావా? పోయిన నీ అన్న ప్రాణాన్ని తిరిగి తీసుకొని వస్తావా? ఆ పసిదాని హృదయాన్ని చంపేసిన మీరు ప్రాణం పోసి తీసుకొని వస్తారా? వెళ్ళి తీసుకురండి, మిమ్మల్ని క్షమిస్తాను అన్నాడు రమణయ్య. మౌనంగా తల వంచుకొని నిలబడిపోయింది శకుంతల. ఛీ, నిన్ను చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది. తోడబుట్టిన అన్నని చూడకుండా నీ ధనదాహానికి బలి చేశావు నువ్వు. నెత్తి నోరు కొట్టు పెట్టుకొని చెప్పా చూశాను మీ ఇద్దరికి. ఆ రోజు నా మాట విని లెక్క చేశారా? జీవితాన్ని తలకిందులు చేసి పడేసి ఈరోజు క్షమించమని దొంగ ఏడుపులు ఏడిపిస్తే మిమ్మల్ని క్షమించి వదిలేయాలా? అసలు ఇదంతా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? నీకు అడ్డు చెప్పేవాళ్ళు ఎవరూ లేరు కదా. నీ కొడుక్కి నీ కూతురికి నచ్చిన సంబంధం కోటీశ్వరులైన సంబంధాలిచ్చి చేసుకొని అదే డబ్బు నెత్తిన కొట్టుకొని బతుకు. ఒకవేళ నీ ఐదోతనానికి ఏమన్నా బాధపడతావేమో దానికి మటుకు నాది గ్యారంటీ. ఎందుకంటే ఆ దేవుడు ఇప్పుడిప్పుడే నాకు చావునివ్వడు. తోడబుట్టిన దాని భర్త దూరమై కంటికి కడివిడిగా ఏడుస్తున్న సమయంలో కూడా ఎంతో కఠినంగా నిలబడగలిగిన నేను అంత త్వరగా పోనులే. నువ్వు భయపడకు. రేపు షాప్కెళ్ళి నాలుగు పట్టుచీరలు కొనుక్కొని వచ్చి వేసుకొని తిరుగు అంటూ అక్కడి నుంచి లేచి మేడ మీదకెళ్ళి అక్కడే చాప దిండు వేసుకొని పడుకొని ఆకాశాన్ని చూస్తున్నాడు రమణయ్య. ఏడుస్తూనే ఎందుకండి మరీ ఇంత శిక్ష వేస్తున్నారు నాకు? ఆ రోజు నా బిడ్డలకు మంచి జరుగుతుందని అలా చేశానే తప్ప మా అన్నయ్య చావు కోరి కాదు అని ఏడుస్తుంది శకుంతల. తన తల్లిదండ్రి మాటలు వింటున్న గోవింద్ కంట్లో కన్నీళ్లు ఆగనంటూ గుర్తుకొస్తున్నాయి. ఇంటి ముందర బావా నాన్నకి బాగలేదు, ఒక్కసారి మీతో మాట్లాడాలని అంటున్నారు, ఒక్కసారి ఇంటికి రా బావా అని పిలిచిన మంగ గొంతు అతని చెవిలో వినిపిస్తుంటే, రే గోవింద్, దాని మాటలు పట్టించుకోకు, ఇప్పుడు కానీ అక్కడికి వెళ్ళావంటే సెంటిమెంట్తో నిన్ను లాక్ చేస్తారు అన్న శకుంతల మాటలు విని గోవింద్ వెళ్ళేవాడల్లా ఆగిపోయేవాడు ఆగిపోయాడు. ఆ మాటలు మంగ ఇప్పటి ఆ మాటలు విన్న మంగ ఏడుపు ఇప్పటికి కూడా గోవింద్ ఎదురుగా సజీవంగా కనిపిస్తున్నాయి. ఆలోచిస్తూ అలాగే కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకొని ఉండిపోయాడు గోవింద్. అతని మొబైల్ అప్పుడే మోగటంలో జోబీలో ఉన్న మొబైల్ బయటకు తీసి చూడగా అందులో స్క్రోల్ అవుతున్న నెంబర్ చూసి మొహం చిట్లించాడు గోవింద్. మోగి మోగి కట్ అయిపోయిన ఫోన్ నుంచి మరోసారి కాల్ రావటం అలాగే ఉంచేశాడు. ఆ రాత్రికి లెక్కలేనన్ని కాల్స్ వచ్చాయి ఆ నెంబర్ నుంచి. అయినా ఎటువంటి స్పందన లేదు గోవింద్ నుంచి. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.